ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్టు చేస్తుండడం మీద వైసీపీ అటు లీగల్గా ఫైట్ చేస్తూనే ఇటు జాతీయ స్థాయిలో కొన్ని ఆర్గనైజేషన్స్ దృష్టి కూడా దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం ఆ విధంగా ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఒకటి రెండు సార్లు వైసీపీ ఎంపీలు కూడా వెళ్ళి కేంద్రంలో అంటే కొన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్కి ఫిర్యాదు కూడా చేశారు. అండ్ ఇటువైపు కొంచెం ఎక్కడికక్కడ లీగల్గా వాళ్ళు ఫైట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ మరొక వైపు అందరి మీద ఇలా చర్యలు తీసుకోవాలి అంటే పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకోవాలి కదా అని వైసీపీ అధినేతతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కించపరిచి ఏ విధంగా చాలా చండాలంగా మాట్లాడారు, వైసీపీకి సంబంధించిన మంత్రులు, మహిళా నాయకుల మీద ఏ విధంగా మాట్లాడారు అని వైసీపీ ముఖ్య నాయకులు కూడా వెళ్ళి ఇప్పటికీ వివిధ పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు చేసి ఉన్నారు. అయితే వీళ్ళు చేసిన కంప్లైంట్స్ మీద పోలీసులు ఎలాంటి అడుగు ముందుకు వేయట్లేదు. బట్ వీళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తల మీద అయితే వరుస పెట్టి చర్యలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దీని మీద పోలీస్ స్టేషన్ల ముందే నిరసన వ్యక్తం చేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. సో వీళ్ళు పోలీస్ స్టేషన్ల ముందుకెళ్ళి నిరసన అంటే అక్కడికి వెళ్ళి ఆందోళన చేయడం, ధర్నా చేయడం, దీక్ష చేయడం లాంటివి నేరుగా పోలీస్ స్టేషన్ ముందుకెళ్ళి ఇవి చేయబోతున్నారట. ఆ మేరకు వైసీపీ నిర్ణయం తీసుకుంది. యాక్చువల్గా ఎవరు అధికారంలో ఉంటే అధికారంలో ఉన్న పార్టీలకు వ్యవస్థలు కాసింత మద్దతుగానే ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని వ్యవస్థలు మాత్రం మద్దతుగా ఉండే సంగతి పక్కన పెట్టండి అబ్బా స్వామి. అధికారంలో కూటమి పార్టీల కార్యకర్తలు, నాయకుల కంటే కూడా కొన్ని వ్యవస్థలు మరీ ఎక్కువ బరి తెగించినాయి. ఇదైతే ముమ్మాటికే నిజం. కొంతవరకు మద్దతు ఉండడం ఓకే, అది ఎవరు అధికారంలో ఉన్నా ఉంటారు. కానీ ఇక్కడ మద్దతు కాదు, వాళ్ళే రాజకీయ పార్టీ కార్యకర్తల్లాగా కొన్ని వ్యవస్థలోని మనుషులైతే వ్యవహరిస్తూ ఉన్నారు. అటువంటప్పుడు వైసీపీ ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద చర్యలు తీసుకుంటారు అని వీళ్ళు పోలీస్ స్టేషన్ ముందుకు వెళ్ళి ధర్నాలు, రాస్తారోకలు చేస్తే వాళ్ళు ప్రెజర్ ఫీల్ అవుతారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. బట్ వైసీపీ ఇటువంటి ఆందోళనలు చేయక తప్పదు వాళ్ళకు కూడా. ఎందుకంటే వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన వ్యవస్థలు అధికారంలో ఉన్న వాళ్ళకు పూర్తిగా ఏ విధంగా ఉడిగం చేసే పరిస్థితి ఉంది అనే నిజాలు జనానికి కూడా తెలియాలి. అలా తెలియజెప్పడం కోసమైనా ఇటువంటి ఆందోళన కార్యక్రమాలు తప్పకపోవచ్చు.